హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజైతే మళ్ళీ నేను ఒక సింపుల్ అయిన వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఈ వీడియో అయితే నేను సోమవారం నాడు అంటే ఏప్రిల్ ఒకటో తారీఖున తీసిన వీడియో అనమాట. ఆ రోజు ఇంకా పెద్దగా వంటలు ఏమీ లేవన్నమాట, చేయాల్సిన అవసరం లేదు. ఆదివారం నాడు చేసిన వంటలే ఉన్నాయి కాబట్టి పిల్లలకి మా ఆయనకి అవే సరిపోతాయి. నా కోసం అయితే మధ్యాహ్నంగా చేసుకున్నాను నేను. ఇంకా ఉదయాన్నే అయితే ఇడ్లీ వేస్తున్నానండి. ఇంకా ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ కదా, నాకు చిన్నప్పటి నుంచి ఏప్రిల్ ఫస్ట్ రోజున ఏప్రిల్ ఫూల్ చేస్తే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఒకరు ఫూల్ చేసి దాంట్లో సంతోషం ఏంటని నాకు ఇప్పటివరకు అర్థం కాలేదు. ఎవరన్నా నన్ను అలా ఫూల్ చేయడానికి వచ్చి ఫూల్ చేశారంటే పిచ్చ కోపం వచ్చేసిద్ది నాకు. అందుకని చెప్పి నేను మా ఇంట్లో వాళ్ళకి కూడా నేను ఎప్పుడైనా నాకు తెలియకుండా చేస్తారేమో అని చెప్పేసి నేను ముందే చెప్పేసి నాకు అసలు నచ్చదు అలాగా అని చెప్పేసి నా దగ్గరికి ఆ విషయం అయితే అసలు తీసుకురారండి. ఇంకా మీలో ఎవరైనా ఇలా ఈ విధంగా నచ్చకుండా ఉంటే కనుక మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. ఇంకా ఆ రోజు వంటలు అంటారా, రైస్ అలాగే ఉండిపోయింది. రాత్రి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, మా పిన్నత్త గారి ఇంటికి వెళ్ళాం కదా, లేట్ అయిపోయింది అనమాట వచ్చేటప్పటికి. ఇంకా అన్నం అంతా అలా ఉండిపోయింది అనమాట. సరే పెరుగన్నం కలిపిచ్చేద్దామని చెప్పేసి నేను ఇంకా చేత్తోనే కలిపేస్తున్నాను. సామాన్ తోమే ఆవిడ పొద్దున్న వచ్చి సామాన్ తోమి వెళ్ళిపోయారు. ఎక్కడో బుట్టలో చివరికంటా ఉన్నాయన్నమాట, తీయాలంటే మళ్ళీ అదొక పని. ఇంకా అందుకని చెప్పి చేత్తో అయితే నేను ఇడ్లీ వేసేసాను. అదే చేత్తోనే చేయి కడుక్కుని అన్నం అయితే కలిపేసానండి. ఇంకా వంటలు అంటారా, చికెన్ కర్రీ ఉంది, ఇడ్లీ వేసాను కాబట్టి ఇడ్లీలోకి చికెన్ కర్రీ చాలా చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేను తినలేదు ఈరోజు సోమవారం కదా, వాళ్ళ ముగ్గురికి అయితే పెట్టేశాను. ఇంకా స్టవ్ క్లీన్ చేయలేదనమాట, వంట పని ఏం లేదు కదా, స్టవ్ అయితే క్లీన్ చేయలేదు. ఇడ్లీ వేయడం అయిపోయిన తర్వాత అయితే స్టవ్ కిచెన్ అంతా క్లీన్ చేసేసాను, ఒక పని అయిపోయిందనమాట.
నాకు ఎడిటింగ్ పని ఎక్కువగా ఉందని నేను చేయలేదు పని.
బట్టల పని చాలా ఎక్కువగా ఉందనమాట. అందుకని చెప్పేసి మా పాపని బట్టల మిషన్లో వేయమని చెప్పాను. తనే పాప రెండు మూడు సార్లు వెళ్ళి బట్టలు వేస్తూ ఉంది. నాకు కొంచెం బద్ధకంగా అనే దానికంటే చేయాలనిపించలేదు అనమాట. పని కూడా ఏం లేదు కదా, మిషన్లో బట్టలు వేయడమే కదా అంటేను అది కూడా తన బట్టలే అనమాట వేసేసింది తను. ఇంకా తినాలని కూడా అనిపించలేదు అనమాట. వాళ్ళందరూ తినేసి ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోయారు. మా పాప తన పని తను చూసుకుంటుంది. టైం అయితే ఒంటి గంట అవుతుంది, అప్పుడు కూడా నేను ఇంకా తినలేదు. సరే ఒక మూడు ఇడ్లీ ఉంచమని చెప్పాను అనమాట. ఇంకా రైస్ కూడా ఏం చేయలేదు కాబట్టి అప్పటికి ఒక మూడు ఇడ్లీ తినేసాను నేను పచ్చడి వేసుకుని. అంటే అట్లు వేసుకుందాం తినేటప్పుడు అనుకున్నాను కానీ ఇంక నాకు ఇదే ఎక్కువ అనిపించింది. అన్నం అయితే ఎక్కువ తింటాను కానీ టిఫిన్ చాలా తక్కువే తింటాను నేను. ఇంకా అందుకని చెప్పి ఈ వీడియో షూట్ చేసిన తర్వాత ఇంక చిన్న ముక్క తర్వాత అయితే ఇడ్లీ తినేసానండి. ఇంక సామానం చూసారంటే పొద్దున్నే తోమి వెళ్ళారా, ఆ సమయానికి ఇంకా తిన్న ప్లేట్లు అన్నీ చేరిపోయినాయి అనమాట. ఇంకా కడుగుదాం అనుకున్నాను కానీ అవి కూడా కడగలేదు, ఇంకా అలా వదిలేసాను. ఇంకా పాపకు మాత్రం కొంచెం రైస్ అయితే ఉంది. చికెన్ కర్రీ వచ్చేసి ఇడ్లీ వే ఇడ్లీలో వేసుకుని తినేసారు కాబట్టి చికెన్ కర్రీ కూడా ఉందనమాట. కావాలంటే కనుక పెరుగన్నంలో కూడా చికెన్ కర్రీ నంచుకుంటుంది. తింటే తింటది, లేకపోతే లేదు, బలవంతం పెట్టను అనమాట.
ఇంక ఈ రోజైతే జంతికలు చేద్దాము, వీడియో పోస్ట్ చేద్దామని చెప్పి అనుకున్నాను. ఇంకా నా వల్ల కుదరలేదనమాట. ఎందుకంటే బాగా నిద్ర పట్టేసింది. నేను ఒక మూడున్నర నాలుగు టైంకి అనుకుంటా అన్నం తిన్నాను. అందుకని చెప్పేసి బాగా నిద్ర పట్టేసింది. నేను ఆరున్నర టైంకి లేసాను. లేచిన తర్వాత నేను ఒక నా ఇయర్ రింగ్ కలెక్షన్స్ అనేది ఒక వీడియో తీసానండి, అది చూపిస్తాను చూడండి. ఇంకా మా అబ్బాయి అయితే ఒక రెండు రోజుల ముందు రేషన్ వెళ్ళి తీసుకొచ్చేసాడు. అప్పటికే బాగా మంత్ లాస్ట్ అయిపోయిందనమాట, చాలా వరకు ఉండవు. ఇంకా గోధుమలు అయితే లేవన్నమాట. మాకు ఇంకా రేషన్లో ఏమి ఇస్తారంటే ఇవే ఇస్తారు. అప్పుడు షూట్ చేశాను కానీ నాకు వీడియోలో వేరే వేరే వీడియోల్లో నేను ఇది పోస్ట్ చేయలేకపోయాను. ఇంక ఈ రోజు ఏం వీడియో షూట్ చేయలేదు కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే ఇందులో పోస్ట్ చేస్తున్నానండి. ఇంకా మాకు రేషన్లో ఏమి ఇస్తారంటే ఒక కిలో కందిపప్పు ఇస్తారు. ఆ తర్వాత ఒక పది కేజీలు ఉప్పుడు బియ్యం, పది కేజీలు పచ్చి బియ్యం అనమాట. ఉప్పుడు బియ్యం అంటే మనం ఇడ్లీ రవ్వ ఆడించుకుంటాం చూసారా, ఆ ఉప్పుడు బియ్యం ఇస్తారు. పచ్చి బియ్యం వచ్చేసి మనకు తెలుసు కదా, మన ఊరు సైడ్ ఇచ్చే పచ్చి బియ్యం ఇస్తారనమాట. సోనా రైస్లోనే ఎలా ఉంటుందంటే పాలిష్ పెట్టకుండా ఉంటుందన్నమాట. మనం జల్లించుకుని రైస్ వండుకుంటే ముద్దంత అవ్వదు, రైస్ బాగానే ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. నేనైతే మూట బియ్యమే వాడుతున్నాను కాబట్టి అవే వాడుతున్నాను. మాకు పాతి కేజీల బియ్యమే చాలా రోజులు వచ్చేస్తుంది, అందుకని చెప్పి అవే వాడతాను. ఇవి ఏంటంటే ఉప్మా రవ్వకు కానివ్వండి, ఇడియప్పానికి పిండి ఆడించడానికి కానివ్వండి, అలా ఉపయోగించడం కోసం అయితే ఇవి వాడతాను అనమాట. ఇంకా పంచదార అయితే రెండు కేజీలు ఇస్తారని చెప్పాను కదండి. మేము నలుగురం కాబట్టి మనిషికి అరకిలో లెక్క కింద రెండు కేజీలు ఇస్తారనమాట. కాకపోతే ఏంటంటే ఆధార్ కార్డు వచ్చేసి మాకు రేషన్ కొట్లో ఖచ్చితంగా ఎంతమంది ఉన్నారో వాళ్ళ వాళ్ళందరిది ఆధార్ కార్డు ఇది ఆధార్ కార్డు అనేది అక్కడ ఉండాలన్నమాట. మా ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళది ఫింగర్ ప్రింట్ ఉంటేనే రేషన్ అనేది ఇస్తారు. ఇంకా ఒక పామాయిల్ ప్యాకెట్ ఇస్తారు. తర్వాత ఎక్స్ట్రా ఏదైనా కొనుక్కోవాలి. ఇంకా ఆ రోజైతే నేను జీలకర్ర ప్యాకెట్ తెప్పించాను. ఈ పంచదార, కందిపప్పు, నూనె కలిపి నైంటీ సెవెన్ రూపీస్ ఎంత అవుతుంది, దీనికి ఇంత అని చెప్పేసి నాకు తెలియదు అనమాట. ఇంకా బియ్యం అయితే ఫ్రీయే, గోధుమలు కూడా ఫ్రీయే. కాకపోతే నెల చివరిలో వెళ్ళాను కాబట్టి గోధుమలు లేవన్నమాట. ఐదు కేజీలు ఖచ్చితంగా ఇస్తారు. అప్పుడు ఏంటంటే బియ్యం అనేది తగ్గిస్తారండి. ఇంకా పామాయిల్ ఏం చేస్తానంటే నెలకు ఒకసారి నేను ఖచ్చితంగా పూరి వేస్తాను అనమాట. ఏదైనా డీప్ ఫ్రై కూడా చేస్తాను కాబట్టి పామాయిల్ వన్ కేజీ ఆ విధంగా సరిపోతుంది. ఇంక నేను జంతికలు వేద్దామని చెప్పేసి అదైతే పక్కన పెట్టేసాను అలాగా. ఇంకా మధ్యాహ్నం లేట్గానే భోంచేసానని చెప్పాను కదా, చేసేసి ఇంకా పడుకుండిపోయాను అనమాట. తర్వాత లేచిన తర్వాత కొంచెం ఈ పంచదార కానివ్వండి, కందిపప్పు కానివ్వండి డబ్బాలో వేస్తున్నాను. మేము సరుకులు తెచ్చుకున్నప్పుడు ఈ రెండు తెచ్చుకోమన్నమాట. ఎందుకంటే పంచదార ఎప్పుడూ ఉంటుంది ఇంట్లోనూ, అలాగే కందిపప్పు కూడా ఉంటుందన్నమాట. మాకు ఎక్కువే అయిపోతుంది పంచదార కానివ్వండి, కందిపప్పు కానివ్వండి. ఇంకా చాలా వరకు మా ఇంట్లో పంచదార తక్కువే ఉపయోగిస్తాం. ఎందుకంటే మా ఆయన వచ్చేసి తాగి కొంచెం కాఫీలో చిటికెడు ఉప్పులాగా చిటికెడు పంచదార వేయమంటారు అనమాట. అది కూడా నేను బ్రౌన్ షుగరే వేస్తాను. ఇంకా పిల్లలు అయితే పాలు కొంచెం కొంచెం పంచదార వేసుకుంటారు. నేను ఎప్పుడూ ఒకసారి కదా వాడతాను. ముఖ్యంగా నేను ఉపయోగించేది కేక్స్ కోసం అయితే కనుక పంచదార ఉపయోగిస్తాను. పంచదార పొడి చేసి ఉపయోగిస్తాను అనమాట. ఎందుకంటే మనం పంచదారగా వేసేదానికి పౌడర్ చేసి వేసేదానికి క్వాంటిటీ అనేది మారుతుంది. అందుకని చెప్పేసి పంచదార అనేది ఉపయోగిస్తాను. ఇంకా డీమార్ట్ నుంచి సరుకులు తెచ్చానే కానీ అన్నీ ఒకేసారి వేయలేదనమాట డబ్బాలోను. కొంచెం కొంచెంగా టైం దొరికినప్పుడు ఫిల్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఏంటంటే అన్నీ ఒకేసారి వేయను నేను, అన్నీ ఖాళీ చేసి పెట్టను. అలా అని చెప్పేసి అన్నీ ఫుల్ చేసి పెట్టను. నాకు కావాల్సినవి మాత్రమే నేను ఫుల్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా అలాగే జీడిపప్పు కూడా ప్యాకెట్ ఓపెన్ చేసాను, అది కూడా ఒక డబ్బాలో వేసేసాను. అప్పుడు నేను జీడిపప్పు కూడా రెండు మూడు రకాలు తీసుకుంటాను అనమాట. ఒకటి ఏంటంటే ఈ విధంగా మొత్తంగా ఉండేది గుళ్ళుల్లా ఉన్నాయి తీసుకుంటాను. తర్వాత జీడిపప్పు కట్ పీస్ ఉంటుంది అనమాట, అది కూడా తీసుకుంటాను. మళ్ళీ కొంచెంగా చిన్న చిన్నగా ఉంటుంది అనమాట. ఇది కేక్లో ఉపయోగించడానికి, కేక్ తయారు చేసినప్పుడు ఈ బ్యాటర్లో కూడా కలపడానికి, లేదంటే పైన డెకరేషన్ కోసం అని చెప్పేసి చిన్న చిన్న కట్ పీసులు అనేవి తీసుకుంటాను. ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే మనకి బేకింగ్ వస్తువులు దొరుకుతాయి కదా, అక్కడే నాకు దొరుకుతాయి అనమాట, తీసుకుంటాను. ఇంకా ఆ రోజైతే చిన్న చిన్న పనులు ఇవైతే చేశానండి. ఇంక తర్వాత అయితే చెవులి కలెక్షన్ చూపిస్తాను చూడండి.
ఈ రోజు నేను నా చెవులి కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను. చాలా రకాల చెవులు కొనుక్కుంటాను అనమాట. నాకైతే చెవులి అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా నాకు బుట్టలు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి నా చెవులి కలెక్షన్స్ అయితే చూసేద్దాం, రండి చూ.
నాకైతే చెవులీలు అంటే చాలా పిచ్చి అనమాట. అందులోనూ ముఖ్యంగా బుట్టలు అంటే చాలా ఇష్టం. రోజు వారికైతే బంగారపు చెవులు పెట్టుకుంటాను. కానీ ఎక్కడికైనా వెళ్తున్నానంటే కనుక దానికి మ్యాచింగ్గా ఖచ్చితంగా జ్యువెలరీ అనేది అంటే బుట్టలు అనేవి ఖచ్చితంగా పెట్టుకుంటానండి. నేనైతే చాలా వరకు సింపుల్గానే తయారవుతాను. మేకప్ లాంటిదంతా ఏమీ వేసుకోను. కానీ నాకు ఈ డ్రెస్కి మ్యాచింగ్గా గాజులు కానివ్వండి, చెవులు కానివ్వండి పెట్టుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. ఒక ఫోర్ మంత్స్గా చాలా చెవులు కూడా కొన్నాను నేను. ఇంతకుముందు కూడా ఒక షార్ట్ వీడియో తీశాను. ఈ మధ్యన కొన్న చెవులీలు వచ్చేసి చూపించలేదనమాట. కానీ బాక్స్లో పెట్టాలి. ఆల్రెడీ నేను కొన్న చెవులీలతోనే బాక్స్ అయితే చాలా ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకొక బాక్స్ తీసుకోవాలి. సరే షెల్ఫ్లో వచ్చేసి పిచ్చి పిచ్చిగా అక్కడక్కడ ఉన్నాయి, సరే చూద్దామని చెప్పేసి తీసాను. వెంటనే సరే ఈ రోజు ఎలాగో మన వీడియో తీయలేదు కదా, ఈ చెవులి కలెక్షన్ చూపిద్దాము మన సబ్స్క్రైబర్స్కి అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నానండి. ఇవన్నీ ఈ మధ్యన తీసుకున్న చెవులి అండి. నాకు మొన్న డ్రెస్ వేసుకున్నాను కదా, బ్లూ కలర్ డ్రెస్ హైదరాబాద్ వెళ్ళినప్పుడు, దానికి ఆ బ్లూ కలరు చెవులి తీసుకున్నాను. మ్యాచింగ్ అవుద్దో లేదో అనుకున్నాను కానీ చాలా బాగా మ్యాచింగ్ అయ్యాయి. ఇంకా నాకు ఈ చెవులి పిచ్చి ఎప్పటి నుంచి అంటే చిన్నప్పటి నుంచి నాకు పిచ్చి అంటే పిచ్చి అనమాట. చెవులి పిచ్చి బాగా ఎక్కువ. ఇంకా అది ఇప్పటి వరకు వదలలేదనే చెప్పాలి. ఎంత వయసు వచ్చినా నాకు ఆ చెవులి చెవులీలు కొనే పిచ్చి అనేది ఇంకా తగ్గలేదనమాట. చాలామందికి కూడా ఇలా ఉంటుంది కదా, కొన్ని కలెక్షన్స్ ఉంటాయి కదా, కొంతమంది బుక్స్ కానివ్వండి, కొంతమంది గాజులు కానివ్వండి, ఇలా ఉంటాయి కదా. అలా మీకు మీరు వేటిని ఇష్టంగా కొని దాచిపెడతారు అనేది, కొంతమంది వాచీలు పెట్టుకుంటారు. అలాగా మీకు ఏదంటే ఇష్టమో మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. ఒకటి ఒకటి చూపిద్దాం అనుకున్నాను కానీ ఈ వీడియో షూట్ చేసేటప్పటికి తొమ్మిది ఆ టైం అయిపోయిందనమాట. సరే సరే ఎడిటింగ్ కూడా చేయాలి కదా అని చెప్పేసి నేను ఇంకా మొత్తంగా చూపించలేదు. ఈ చెవులీకి అయితే మరీ ఎక్కువ రేటు పెట్టనండి నేను, నూట యాభై లోపే ఉంటుందన్నమాట. కొంచెం స్టోన్స్లా ఉన్నాయి చూసారా, అవి అయితే సెట్లకు వచ్చిన చెవులీలు.
ఒక కొంచెం నేను చూసాను, నాకు బాగా నచ్చింది అంటే కనుక ఖచ్చితంగా కొనుక్కుంటాను. ఎందుకంటే పది ఇరవై దగ్గర ఆలోచించామంటే కనుక అయ్యో కొనుక్కోలేదని చెప్పేసి మనసు పీకుతూ ఉంటుందన్నమాట. ఒకసారి అలాగే ఒక చెవిలో అయితే నేను మిస్ చేసాను, చాలా రోజులు ఆలోచించాను. ఇంక మీరు నా చేతిలో చూస్తున్నారు కదా, ఇదైతే నేను ఫస్ట్ ఫస్ట్ కొనుక్కున్న బుట్టలు అనమాట. అంటే చెన్నై వచ్చిన ఫస్ట్లో కొనుక్కున్న బుట్టలు. ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది అనమాట. ఇప్పటి వరకు అలాగే నా దగ్గర భద్రంగా ఉన్నాయి. ఇంకా ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇంకొక వీడియోలో మాట్లాడాను కానీ అది కట్ అయిపోయింది అనమాట. నాకు రెండు చెవుల్లో ఒక చెవులి వచ్చేసి బాగా సాగిపోతూ ఉంటుందన్నమాట. అంటే ఒక చెవుకు వచ్చేసి చాలా పెద్ద చిల్లు అనమాట. చూస్తున్నారు కదా, ఇంత పెద్ద చిల్లు ఉంటుందన్నమాట. నేను చాలా ఇష్టంగా కొనుక్కున్నప్పుడు హ్యాంగింగ్లా వేసుకుంటాను కదా, ఒకటి వచ్చేసి మరి కిందకి జారిపోయినట్లే ఉంటుంది. చాలామందికి సమస్య ఉంటే కనుక మర్చిపోకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ సమస్యకి ఒక పరిష్కారం కూడా ఉంది.
చూసారు కదా చెవిలి కలెక్షన్ చూసారు కదా, చూడండి చెవికి ఎంత పెద్ద చిల్లు ఉందో చూసారా, చాలా పెద్దది. ఏ శానా స్టోర్కి వెళ్ళినప్పుడు చెవిలి పడిపోయినాను కదా, అది లక్కీగా దొరికింది అనమాట, గోల్డే. ఈ దుద్దు వచ్చి ఇందులోంచి ఇలా వచ్చి కింద పడిపోయింది, ఎవరో తొక్కేసారు, అది తిరిగిపోయింది అనమాట. దుద్దు మార్చాలి ఇంకా, అందుకని చెప్పి అలా వదిలేసాను. నాకు గోల్డ్ చెవిలి చాలా జతలు ఉన్నా నాకు ఇది చాలా సంవత్సరాలుగా అలవాటు అయిపోయినాయి అనమాట. ఈ జాలర్లు ఆంధ్ర వెళ్ళినప్పుడు తీసుకున్నాను, ఇప్పుడు పది సంవత్సరాల పైన అవుతుంది. ఇంకా డైలీ యూస్కి ఇదే బాగుంది కదా అని చెప్పేసి ఇదే వాడుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఇంత పెద్ద చిల్లు దీనికి ఉంది కదా, ఈ చెవుకు వచ్చేసి అంత పెద్ద చిల్లు అసలు ఉండదు. చాలా మంది అనుకుంటారు కదా పెద్ద పెద్ద చెవులు పెట్టడం వల్ల వస్తాయని చెప్పేసి. అంటే పూర్వకాలంలో వచ్చేసి పెద్ద పెద్ద చెవులీలు పెట్టుకుంటారు కదా చాలా మంది. ఇక్కడ కూడా తమిళనాడులో చూసామన్నమాట, బంగారు పియ్యి ఆ రాడ్డుల్లో తయారు చేసి కూడా పెట్టుకుంటారు. అవి చెవులు సాగిపోతూ ఉంటాయి. మనకి ఏంటంటే రెండు చెవుల్లో ఒక చెవు సెన్సిటివ్గా ఉంటుందంట, దానివల్లే ఒకటి చెవు సాగిపోయినట్లు అయిపోద్దంట. నాకైతే ఎడమ చెవు ఇంత పెద్ద హోల్ అయిపోయింది అనమాట. ఇంక ఇది చూడండి, చిన్న చిల్లు, ఇది అసలు చిల్లు ఉన్నట్లే తెలియదు అసలు. సరే దీనికి వచ్చి చిన్న చిల్లు, కానీ దీన్ని చూసారంటే చూసారా మొత్తం పెద్ద చిల్లు అనమాట. దీనికి నేను ఫస్ట్ కుట్టించుకుందాం అని చెప్పి అనుకున్నాను, కానీ ఇప్పుడైతే ఎవరు కుట్టడం లేదండి. దీనికి గమ్ము ఉంటుంది అనమాట. దీనికి సంబంధించిన వాళ్ళు చేయడానికి చాలా మంది ఉన్నారు. రెండు చెవులకి అయితే టూ థౌజండ్ అలా తీసుకుంటారు. కాకపోతే ఏంటంటే అదొక యాసిడ్లా అనమాట. దాన్ని ఏంటంటే ఈ చిల్లు ఉంది కదా, ఈ చిల్లుని శుభ్రంగా క్లీన్ చేసేసి ఆ గమ్ముతో అంటించేస్తారనమాట. గమ్ముతో అంటించేసి దీన్ని క్లోజ్ చేసేస్తారు. వన్ మంత్ వరకు వాటర్ అనేది పడకూడదంట. వన్ మంత్ తర్వాత చెవు వచ్చేసి చిల్లంతా అతుక్కుపోతుంది. అతుక్కుపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళే చెవులు కుట్టిస్తారు. ఇదైతే మనం అసలు ఇంట్లో చేయనే చేయకూడదండి. దీనికి సంబంధించిన వాళ్ళు ఉంటారనమాట డాక్టర్స్, వాళ్ళ దగ్గర చేయించాలి. ఏదో గమ్ము ఉంటే అంటించేస్తే అంటుకుపోద్దని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో మనం ఇంట్లో చేయకూడదు అనమాట.
ఇంకా అది ఒక యాసిడ్ బేస్ అనమాట. నాకు భయం వేసి నేను ఇంకా చెవి అంటించుకోలేదు. కాకపోతే కొన్ని రోజుల తర్వాత అయితే అంటించేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చివరి దాకా వచ్చేసింది, మొత్తం తెగిపోతే వేస్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడు బంగారు చెవులు పడిపోయింది, ఇది చిన్న చిన్న క్వాంటిటీలోనే పడిపోయింది కాబట్టి దొరికింది. ఏదైనా ఫంక్షన్కి అలా వెళ్ళినప్పుడు మనం పెద్ద చెవులు పెట్టుకున్నప్పుడు పడిపోయినాయి అంటే బాధపడాలి. సో అందుకని చెప్పేసి నేను ఏమనుకుంటున్నా అంటే కొన్ని రోజుల తర్వాత ఈ చెవుకు మాత్రం ఇలా గమ్ము పెట్టి అంటించేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇద్దరు ముగ్గురు దగ్గర చూశాను, సూది గుచ్చినట్లు ఉంటుంది, నొప్పి ఉండదని చెప్పి అంటున్నారు. గమ్ము కోసం కంటే మళ్ళీ చెవులు కుట్టించాలి కదా, దానికోసం భయం అయితే వేస్తుంది అనమాట నాకు. ఇంకా నా చెవులి కలెక్షన్ అయితే చూశారు కదండి, మీకు నచ్చాయని చెప్పి అనుకుంటున్నాను. ఈ రోజు అసలు ఏ వీడియో తీయలేదనమాట. ఎందుకంటే సోమవారం పెద్దగా వంట వీడియో ఏమి ఉండదు మాకు. ఆదివారం ఉన్నాయి ఉంటాయి కదా, అవే చాలా ఉండిపోతాయి అనమాట. ఇంకా అవే పిల్లలు కూడా తినేసారు. నేను కొంచెం పచ్చడి వేసిన అన్నం అయితే తినేసాను, తుద్దు పడిపోయింది, తినేసాను అనమాట. ఇంకా నా చెవులి కలెక్షన్ వచ్చేసి చాలా చూపించవచ్చు, కానీ వీడియో వాయిస్ ఇవ్వడం ఎక్కువసేపు అయిపోతుందని చెప్పేసి నేను కొంచెంగానే చూపించాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేసి ఒక కమెంట్ కూడా చేయండి. కమెంట్ చేశారంటే ఖచ్చితంగా మీకు నేను రిప్లై ఇస్తాను అనమాట.
చాలాసేపు నిద్రపోయానని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆ మత్తు మొఖంలో తెలుస్తుంది, అందుకనే మొఖం నిద్ర మొఖంలా ఉందండి. మన ఛానల్లో మీకు వంట రెసిపీస్ అంటే ఇష్టం కదా, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఉంటాయి.
పెట్టేస్తున్నాను నా బంగారు చెవులి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.